అసలే కరుడుగట్టిన దేశం pakistan, అందులోనూ భారత్ అంటే నిలువెల్లా విషం. మరి అలాంటి pakistan లో ఓ పాకిస్తానీ ఏకంగా india జెండా పట్టుకుంటే ఊరుకుంటారా? అరెస్టు చేసి లోపలేశారు. దీంతో ఆ దేశంపై కోపాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. లాహోర్లోని గడాఫీ స్టేడియంలో ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ జట్ల మధ్య గ్రూప్ మ్యాచ్ జరుగుతోంది. ఈ మ్యాచ్ సందర్భంగా అన్ని దేశాల ఫ్యాన్స్ వచ్చారు. ఓ భారతీయ ఫ్యాన్ కూడా వచ్చాడు. టికెట్ కొనుక్కొని స్టేడియంలోకి వెళ్ళాడు. అయితే అతను భారత జెండా తీసుకువెళ్లి ఊపడం ప్రారంభించాడు. అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఇలా వివిధ దేశాల జెండాలు ప్రదర్శించడం సహజమే. అయితే భారత జెండా మాత్రం ప్రదర్శించకూడదన్నట్లుగా గడాఫీ స్టేడియం అధికారులు పోలీసులతో వచ్చి ఆ జెండాను లాక్కొని అతడిని అరెస్ట్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఛాంపియన్స్ ట్రోఫీకి pakistan ఆతిథ్యమిస్తోంది. అయితే భద్రతా కారణాలతో ఆ దేశంలో ఆడేందుకు బీసీసీఐ అంగీకరించలేదు. దాంతో భారత్ మ్యాచ్లన్నీ దుబాయ్లో నిర్వహించాలని నిర్ణయించారు. అక్కడే నిర్వహిస్తున్నారు. pakistan లోని ప్రధాన స్టేడియంలో ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొంటున్న అన్ని దేశాల జెండాలను ఎగురువేయాల్సి ఉన్నా భారత జెండాను మాత్రం ఎగురువేయలేదు. అదేమిటంటే pakistan కు వచ్చి ఆడిన వారి జెండాలను మాత్రమే ఎగురువేస్తామని పిట్టకథలు చెప్పారు. ఇప్పుడు భారత జెండాలను ఫ్యాన్స్ ఎగురువేయడాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు.